రాష్ట్రంలో రైతులు కష్టాల్లో ఉన్నారు పంటలు ఎండిపోతా ఉన్నాయి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ రాక ఇబ్బంది పడుతున్నారు ఉద్యోగులు పెన్షన్దారులు ఇబ్బంది పడతా ఉన్నారు అన్ని వర్గాల ప్రజలు కష్టాల్లో ఉన్నారు ప్రజా సమస్యలపై చర్చ జరగాలని మేమే ఒక అడుగు ముందుకు వేసి చాలా స్పష్టంగా చెప్పాం నిజానికి జగదీష్ రెడ్డి గారి వ్యాఖ్యల్లో తప్పే లేదు ఆయన ఎక్కడ కూడా పార్లమెంటరీ లాంగ్వేజ్ ఉపయోగించలేదు అయినా కూడా పెద్ద మనసుతో సభ జరగాలి ప్రజా సమస్యల మీద చర్చ జరగాలి శాసనసభలో అన్ని విషయాలు కూడా ప్రస్తావించాలనే ఉద్దేశంతో మేము స్పీకర్ గారిని ఎల్ఏ మినిస్టర్ గారిని కలిసి చెప్పాం మరి చెప్పినప్పుడు మాకు అవకాశం ఇవ్వాలి కదా నిజంగా ఉరి తీసేటప్పుడు కూడా చివరి కోరిక మేము ముందే పోయి చెప్పడమే కాదు మీడియా కూడా వెళ్లి మా మాజీ శాసనసభ వ్యవహారాల మంత్రి ప్రశాంత్ రెడ్డి గారు చెప్పారు మేం స్పీకర్ ను ఎల్ఏ ను కలిశాము మేము క్షమాపణ చెప్తాం వెనక్కు తీసుకుంటాం ఎందుకంటే ప్రజా సమస్యల కోసం తప్పు చేయకపోయినా చెప్తామని కూడా